హాయ్ ఫ్రెండ్స్, మరి దేశ రాజకీయాలని ఇప్పుడు కొంతమంది శాసిస్తున్నారు కదా, అందులో ఒక 10 డైనమిక్ లీడర్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. 2024 రాజకీయాల్లో వీరిదే పైచేయిగా ఉంది. వారిలో ప్రధాని modi, rsschief భగవత్, హోంమంత్రి amithsha అధికారంలో చక్రం తిప్పుతున్నారు. ఇక లోక్సభ కాంగ్రెస్ అధినేత rahulgandhi modiకి ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నారు. ముఖ్యమంత్రులలో nitheeshkumar, chandrababunaidu కింగ్ మేకర్స్గా ఉన్నారు. mamathabenerjee, స్టాలిన్ మాత్రం వారి కోటలో bjp ప్రవేశాన్ని అడ్డుకుంటూ తమ ప్రాంతీయ ప్రాధాన్యతను మరింతగా బలపరుచుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లో bjp బలాన్ని సగానికి తగ్గించిన akhileshyadav కూడా ప్రాధాన్యతను సంతరించుకోగా, యోగి మాత్రం అందరికంటే లిస్టులో లాస్ట్లోకి వెళ్ళిపోయారు. ఇక ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి చరిత్రని మార్చిన modi గారి గురించి తెలుసుకుందాం. నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి గెలిచిన తొలి ప్రధానిగా modi రికార్డు సృష్టించారు. modi 3.0 పేరుతో ఇప్పుడు ఆయన టాప్ పొజిషన్లో నిలబడ్డారు. modiకి ఎదురుగాలి వీచినప్పటికీ హర్యానా రిజల్ట్ modi ప్రాభవాన్ని ఆకాశానికి తీసుకెళ్లింది. modi శకం భారతదేశాన్ని భౌగోళికంగా, రాజకీయంగా విస్తరించడానికి ఎంతో కృషి చేశారు ఆయన. విదేశాంగ విధానంలో modi ఆచరణాత్మకమైన వ్యూహాలు భారత్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తోంది. అమెరికాతో వ్యూహాత్మక సంబంధాలను పెంచుకుంటూ ముందుకెళ్తున్నారు ఆయన. వ్లాదిమిర్ పుతిన్తో పాటు జెలెన్స్కీ అయినా, బెంజమిన్ నెతన్యాహు అయినా, ఎంతటి వారితో అయినా ఒకే విధంగా మాట్లాడగలిగే అతి కొద్ది మందిలో modi ఒకరు. భారత ఆర్థిక వ్యవస్థను modi పరుగులు పెట్టిస్తున్నారు. భారత ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు $4 ట్రిలియన్ మార్కుకు దానికి కారణం modi అని చెప్పొచ్చు. ఇక సెకండ్ ప్లేస్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ్ చాలక్ mohanbhagawath గురించి చెప్పుకుందాం. ఆయన నైతిక శక్తికి చిహ్నంగా అభివర్ణిస్తారు ఆయన్ని. rsschief modi ప్రభుత్వం దేశాన్ని అభివృద్ధి ప్రగతి పదంలో నడిపించడంలో ప్రత్యేకించి ఆర్థిక వృద్ధి, రక్షణ రంగాల్లో చేస్తున్న కృషి గొప్పదంటారు. bjp ఆర్ఎస్ఎస్లను వేర్వేరు సంస్థలుగా పేర్కొనడం తప్పు. bjp కీలక నేతలంతా modi, షా, బన్సాల్, మౌర్య సంఘ్కి సంబంధించిన వాళ్లే. modi ఆర్ఎస్ఎస్ అధినేత mohanbhagawath నుంచి మంచి స్నేహితులు కాబట్టి bjp విజయానికి ఇంటర్నల్గా మోరల్ ఫోర్స్గా, నైతిక బలంగా ఆర్ఎస్ఎస్ ఉంది అనేది స్పష్టంగా ఇక్కడ అర్థమయ్యే అంశం. ఇక థర్డ్ ప్లేస్లో amithsha ఉన్నారు. ఈయన స్ట్రాంగ్ మ్యాన్గా మంచి పేరైతే తెచ్చుకున్నారు. అతను ఇప్పటికీ భారతదేశం యొక్క రెండవ అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. modi మార్క్ రాజకీయాలకు ప్రధాన బుర్ర అమిత్ షాదే. అతను సూపర్ కంప్యూటర్లో ఆలోచించి సక్సెస్ కొడతారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో రూబిక్స్ క్యూబ్లో అతను ఎవరికీ అర్థం కాని వ్యూహాలు వేసి మరీ గెలిచారు. భారతదేశానికి అత్యధిక కాలం పనిచేసిన అద్వానీ, జీబీ పంత్ తర్వాత amithsha వాళ్ళకంటే కూడా ఎక్కువ పేరు గడించారు. 3 కొత్త క్రిమినల్ కోడ్స్ని కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. రాజకీయ విధానపరమైన విషయాలపై 360 డిగ్రీల మేర ఆయన పర్యవేక్షిస్తూ, సమీక్షిస్తూ, ఆలోచిస్తూనే ఉంటారు. అపాయింట్మెంట్స్ కమిటీ ఆఫ్ క్యాబినెట్ ACCలో modiతో పాటు కూర్చున్న ఏకైక మంత్రి, అలాగే కీలకమైన క్యాబినెట్ కమిటీలలో పనిచేసిన ఏకైక మంత్రి. ఎలాంటి నిర్ణయానికైనా amithsha ఓకే చేస్తేనే బయటకు వెళ్తుంది. ఇంత పనిలోనూ టైం చూసుకొని భార్య సోనాల్, కొడుకు జై, కోడలు రిషిత, ఇంకా అతని ఇద్దరు మనవరాళ్లతో మాట్లాడడం మర్చిపోరు. ఇక లెక్క తేల్చడానికి వచ్చిన rahulgandhi. modiకి ప్రత్యామ్నాయం ఎవరైనా ఉన్నారు అని అంటే అది rahulgandhi మాత్రమే. ఈ ఏడాది లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికయ్యారు. ఎన్నికల సమయంలో ఎన్నో వేల మైళ్ళు పాదయాత్ర చేశాడు rahulgandhi. ఎంతోమంది సాధారణ ప్రజలతో మమేకమయ్యారు. రాజకీయాల మీద మంచి గ్రిప్ తెచ్చుకున్నాడు. modiని ప్రశంసించి అతన్ని ఇమిటేట్ చేసేంత ధైర్యం తెచ్చుకొని కాంగ్రెస్కి మళ్లీ ప్రాణం పోశాడు rahulgandhi. ఇకపోతే తన భారత్ జోడో న్యాయయాత్రలో రాహుల్ ప్రతిరోజు సాయంత్రం లోకల్గా ఉన్న పిల్లలకు జియు జిట్సు ఇకీడోని నేర్పించేవాడు. అంటే ఇవన్నీ జాపనీస్ యుద్ధ కళలన్నమాట. ఇక నెక్స్ట్ పొజిషన్లో చంద్రబాబు. ఇతను ఒక ఫీనిక్స్ పక్షిలా ఉన్నారు అని చెప్పొచ్చు. తన బూడిద నుంచి తానే మళ్ళీ పుట్టే పక్షి ఫీనిక్స్. అందుకే చంద్రబాబును ఫీనిక్స్ పక్షితో పోలుస్తారు. దాదాపు రాజకీయ జీవితం శూన్యమైపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ తిరిగి లేచిన వ్యక్తిగా చంద్రబాబు కీర్తి రికార్డు సృష్టించారు. భారతీయ రాజకీయాల్లో అత్యంత కీలకమైన వ్యక్తుల్లో ఒకరు. ఇక ఇప్పుడు టీడీపీ కూటమి అటు రాష్ట్రంలో ఇటు కేంద్రంలో చక్రం తిప్పుతోంది. ఆయన నాలుగోసారి సీఎం అయి రికార్డు సృష్టించారు. స్వర్ణ andhrapradesh కి ఊతమిచ్చారు. అమరావతి రాజధాని కల మళ్లీ ఆయన వలన ఫలించబోతోంది. ఆయన ఊతపదం vision to develop a people centric strategy. ఇక ఇప్పటికే ఫుల్ ఛార్జ్లో ఉన్న నితీష్ గురించి చెప్పుకుందాం. ఎన్డీఏ మిత్రపక్షాలలో రెండవ అతిపెద్ద కూటమితో జట్టు కట్టి కింగ్ మేకర్గా మారిన వ్యక్తి నితీష్. ఎక్కువసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించారు. ఎప్పటికప్పుడు కూటములు మారుస్తూ వస్తూ ఉంటారు ఆయన. నిలకడలేని నేత అనే విమర్శలు కూడా ఉన్నప్పటికీ కుర్చీని కాపాడుకోవడంలో నితీష్ రాజనీతి వేరు అనేవారు కూడా ఉన్నారు. బీహార్లో మౌలిక సదుపాయాల కోసం 59,900 కోట్లను ఖర్చు పెట్టారు నితీష్. పశ్చిమ bengalలోని గైసల్లో జరిగిన ఘోర రైల్వే ప్రమాదం తర్వాత 1999లో రైల్వే మంత్రిగా రాజీనామా చేసిన నితీష్ 2001 నుంచి 2004 వరకు కేంద్ర రైల్వే మంత్రిగా తన రెండో ఇన్నింగ్స్లో ఇంటర్నెట్ టికెటింగ్ మరియు తత్కాల్ సిస్టమ్ను అయితే ప్రవేశపెట్టారు.
ఇక నెక్స్ట్ ప్లేస్ యోగి. యోగి పవర్ మామూలుది కాదు. ఉత్తరప్రదేశ్లో అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా ఇంకా 7 ఏళ్ల 7 నెలల తర్వాత కూడా తిరుగులేని వ్యక్తిగా ఉన్నారు yogiadityanath. రాజకీయాల్లో బుల్డోజర్ బాబాగా ఆయన్ని అందరూ అభివర్ణిస్తారు. ఆయన కులాల మధ్య చిచ్చుపెట్టి పక్కా హిందుత్వవాది అని చాలామంది ఆయన్ని ఆరోపిస్తూ ఉంటారు, ఆయన మీద కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. దక్షిణ కోటను బద్దలు కొట్టిన స్టాలిన్ నెక్స్ట్ ప్లేస్లో ఉన్నారు. లోక్సభలో డిఎంకే క్లీన్ స్వీప్ చేసింది. 2021లో సీఎం అయినప్పటి నుంచి డిఎంకే ప్రభుత్వం తమిళనాడులో చక్రం తిప్పుతూనే ఉంది. 2030 నాటికి తమిళనాడును $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యం దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పుడు 130 కంపెనీలలో ఒకటిగా ఉన్న ఫార్చ్యూన్ 500 క్యూతో కంపెనీతో సహా 9.74 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది. ఇక మమతను దుర్గామాత ప్రతిరూపంగా చూస్తారు. ఒక ఫైర్ బ్రాండ్. ఆమె ప్రతిరోజు ఇంట్లో తన థ్రెడ్మిల్ మీద 10,000 అడుగుల వరకు నడుస్తారు. ఆ ఎనర్జీతోనే ఆమె ఈ అసెంబ్లీకి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఆమె ప్లేస్లో ఆమె ఇది రాజకీయాలను శాసించడంలో ఆమె చాలా ముందడుగులో ఉంటారు. ఇక రీసెంట్గా bengal లో జరిగిన ఆర్జీకర్ హాస్పిటల్లో ఇన్సిడెంట్ విషయంలో ఆమె మీద ఎన్నో ఆరోపణలు వచ్చాయి. దాంతో కొంత ఆదరణ తగ్గిన bjpతో ధైర్యంగా పోరాడే ఒక వీర మహిళగా ఆమె పేరు తెచ్చుకుంది. ఇక పట్టాలెక్కిన సైకిల్ లాంటి వ్యక్తి akhileshyadav. అఖిలేష్ యాదవ్కి సైక్లింగ్ అంటే ఎంతో ఇష్టం. చౌకైన రవాణా సాధనం సైకిల్ కాబట్టి దాన్ని ప్రోత్సహించమని ఆయన పిలుపునిస్తూ ఉంటారు. అలాగే ఆయన ఎన్నో సైకిల్ ట్రాక్స్ని కూడా నిర్మించారు. చిన్నపిల్లాళ్ళ నవ్వుతూ చాణక్య తెలివితో పనిచేసే వ్యక్తి akhileshyadav. bjp కాంగ్రెస్ తర్వాత లోక్సభలో భారతదేశం యొక్క మూడో అతిపెద్ద పార్టీగా ఉంది. మత విద్వేషాలను రెచ్చగొట్టే bjp మీద ఆయన చేసే ఆరోపణలు చాలా ఉన్నాయి. దేశ రాజ్యాంగం, శాంతి భద్రతలు, వెనుకబడిన వాళ్ళు, దళితులు, మైనారిటీల గౌరవం కోసం akhileshyadav ఎప్పుడూ శ్రమిస్తారు. కవి ఉదయ్ ప్రతాప్ సింగ్ అంటే అఖిలేష్కి ఎంతో అభిమానం. నిద్రపోయే ముందు ఆయన కవిత్వాన్ని ఎక్కువగా చదువుతూ ఉంటారు. మరి దేశంలో 10 టాప్ 10 పొలిటీషియన్స్ వీళ్ళు ఇప్పుడు చక్రం తిప్పుతున్నారు.